నమస్తే అండి, నేను రజా. మరి వైసీపీ పార్టీ ఒత్తిడి కారణంగా ఏమో తెలియదు కానీ మొత్తానికైతే చంద్రబాబు నాయుడు గారు కూడా పథకాలు ఇవ్వడానికైతే సిద్ధపడుతున్నారు. తల్లికి వందనం పదిహేను వేలు ఏదైతే ఉందో అది ఇవ్వడానికి సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చిందనమాట. తల్లికి వందనం పథకం అమలుకు ముహూర్తం ఫిక్స్ అయితే అయిందట. వచ్చే విద్యా సంవత్సరం నుంచి తల్లికి వందనం పథకాన్ని అమలు చేయాలని చెప్పేసి కేబినెట్ భేటీలో ముఖ్యమంత్రి చంద్రబాబు గారు నిర్ణయించారు. అది పరిస్థితి. ఇక ఈ స్కీమ్ కింద స్కూల్కి వెళ్లే ప్రతి విద్యార్థికి పదిహేను వేల చొప్పున సాయం అందించనుంది ప్రభుత్వం. తమ ప్రభుత్వంలో తీసుకొచ్చినటువంటి అమ్మఒడి పథకాన్ని చంద్రబాబు సర్కార్ ఎగ్గొట్టి పదే పదే జగన్ విమర్శలు చేస్తున్న సంగతి తెలిసిందే. దీన్ని పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తుంది వైసీపీ. ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావడానికి తల్లికి వందనం పథకం ఒకటని చెప్పొచ్చు. తల్లికి వందనం ఈ విద్యా సంవత్సరంలో ఇవ్వకపోవడంపై జగన్ పదే పదే విమర్శలు చేస్తున్నాడు. ఈ నేపథ్యంలోనే విచ్చే వచ్చే విద్యా సంవత్సరం జూన్ మొదట్లోనే తల్లికి వందనం స్కీమ్ అమలు చేయాలని చెప్పేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నిర్ణయించారు. ఇంట్లో ఎంతమంది పిల్లలు స్కూల్కి వెళ్తుంటే అంతమంది ఈ స్కీమ్ వర్తింపజేస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వాగ్దానం ఇవ్వడం అయితే జరిగింది. మనందరికీ కూడా తెలిసిందే కదా, నిమ్మల రామనాయుడు గారు నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు అన్నారు కదా. సో అలా అందరికీ ఇవ్వబోతున్నారట. ఎంతమంది ఉంటే అంతమందికి పదిహేను వేలు ఇచ్చుడే. ఇంకా కూటమి కూడా జగన్ గారు చేసిన పనే చేస్తుంది, మరి ఏం చేయాలో తెలియట్లా. నెక్స్ట్ క్యాబినెట్ భేటీ తర్వాత కాసేపు మంత్రులు మాట్లాడారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వచ్చే మూడు నెలలు జనాల్లోకి వెళ్లే పథకాలపై దృష్టి పెట్టాలని చెప్పేసి సీఎం అన్నారట. ఎమ్మెల్సీ ఎన్నికల్లో మంత్రులు కీలక బాధ్యతలు తీసుకుని ప్రచారం నిర్వహించాలని చెప్పి సీఎం చెప్పుకొచ్చారు. క్యాబినెట్ భేటీలో కీలక నిర్ణయాలు తీసుకున్నారు. వచ్చే విద్యా సంవత్సరం ప్రారంభంలోనే తల్లికి వందనం పథకంపై చర్చ అమలు చేయబోతున్నట్టు తెలుస్తుంది. సో ఇదనమాట పరిస్థితి. అదేవిధంగా మత్స్యకార భరోసా, ఆ మత్స్యకార భరోసాకి సంబంధించి కూడా అప్డేట్ అయితే వచ్చిందనమాట. దీనికి సంబంధించి కేంద్రం ఇచ్చే ఆరు వేలకు రాష్ట్రం పద్నాలుగు వేలు కలిపి మొత్తాన్ని ఇచ్చే విధంగా చేయడం జరుగుతుంది. కేంద్రంతో పాటు మూడు విడతలుగా రాష్ట్రం ఆర్థిక సాయం ఇవ్వాలని చెప్పేసి యోచిస్తుంది. మద్యం దుకాణాలకు వచ్చే కమిషన్ పది పాయింట్ ఐదు శాతం నుంచి పద్నాలుగు శాతానికి పెంచే విధంగా నిర్ణయం కూడా తీసుకున్నారట. మొత్తానికైతే మత్స్యకార భరోసా కావచ్చు, అదేవిధంగా తల్లికి వందనం, ఈ రెండు పథకాలని కూడా అమలు చేయబోతున్నట్టు తెలుస్తుంది.